ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా పాలసముద్రానికి వస్తూ ఉన్నారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థ ప్రారంభోత్సవానికి ప్రధాని గారు విచ్చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించినప్పుడు వెనుకబడిన అనంతపురం జిల్లా లాంటి చోట్ల కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా ఒక సంస్థ స్థాపించాలి అని నిర్ణయం జరిగింది. దానికోసం National Academy of Customs, Indirect Taxes and Narcotics NACIN ఈ సంస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారి ఒక కేంద్ర మంత్రిని పిలిపించారు, పాలసముద్రం దగ్గర ఒక శంకుస్థాపన చేయించారు. రెండు వేల పదహైదులో మరో కేంద్ర మంత్రిని పిలిపించారు, మరో శంకుస్థాపన చేయించారు. కానీ అక్కడ ఏమీ పనులు జరగలే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ తర్వాత వెంటనే కరోనా వచ్చా ఇరవైలోనే. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మార్చి ఐదవ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి అక్కడ భూమి పూజ చేశారు. అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేయమని, త్వరగా పనులు ప్రారంభించమని చెప్పి అడుగుతూనే ఉన్నారు. దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పుడు తక్షణం విడుదల చేయించుకున్నారు కూడా. సో ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భూమి పూజ చేశారు. ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి దానికి కావాల్సిన మౌలిక వసతులన్నీ కనుక కంప్లీట్ అయ్యే విధంగా దగ్గరుండి మానిటరింగ్ చేశారు. మొత్తం మీద అయితే అక్కడ పనులు పూర్తి అయిపోయాయి. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అది ప్రారంభోత్సవం జరగబోతూ ఉంది పాలసముద్రంలో. ఇది రాష్ట్రానికే కాదు, దేశంలోనే కాదు, ఒక విధంగా కొంతవరకు ప్రపంచంలో కూడా కొందరి దృష్టిని ఆకర్షించబోతుంది. కారణం ఏంటి అంటే ముస్సోరీలో ఐఏఎస్లకు, హైదరాబాద్లో ఐపీఎస్లకు ఏ విధంగా అయితే ట్రైనింగ్ ఇస్తారో ఇక్కడ ఐఆర్ఎస్లకి, దేశంలో ఐఆర్ఎస్ కింద సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. దక్షిణాసియాలో ఉన్నటువంటి ఐఆర్ఎస్లు కూడా ఇక్కడే ట్రైనింగ్ ఇవ్వబోతూ ఉన్నారు, ఇక్కడే. సో ఇది ఒక ప్రెస్టీజియస్ కేంద్ర ప్రభుత్వ సంస్థనే. దీని ఏర్పాటు ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలు డెఫినెట్లీ ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కలగబోతూ ఉంది అక్కడ. సో ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా రావచ్చు. ఇప్పటివరకైతే అఫీషియల్ కన్ఫర్మేషన్ మోస్ట్ ప్రాబ్లీ రావచ్చు.
ప్రధాని గారితో వస్తారేమో చూడాలి. సో ఆ పాల సముద్రం అనేది ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ ఒక బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొనబోయి ప్రసంగించబోతున్నారు. తర్వాత లేపాక్షిని కూడా సందర్శిస్తారు అని చెప్పి ఆ షెడ్యూల్ అయితే విడుదలైంది. సో మొత్తానికి ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన ఉమ్మడి అనంతపురం జిల్లా లాంటి చోట్ల ఒక ప్రెస్టీజియస్ కేంద్ర ప్రభుత్వ సంస్థ రెండేళ్ల కిందట, రెండేళ్ళు కూడా కాలే, కొంచెం అటు ఇటు ఒక ఇరవై నెలల కిందట అనుకోండి, భూమి పూజకు నోచుకొని ఇరవై నెలల కాలంలోని పనులన్నీ కనుక పూర్తి చేసుకొని ప్రారంభోత్సవం ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరుగుతూ ఉండడం సంతోషకరం.